Hello guys, I'm Maha. పండక్కి పనంతా పక్కన పెట్టి మా ఊరు వచ్చేసాం. ఊర్లో ఉంటే పాడి పంట వంట తప్ప ఇంకేం ఉండదు. సాయంత్రం అయితే ఆరు బయట మంచాలు వేసుకొని చుక్కలు చూస్తా పడుకోవచ్చు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇది మొత్తం జామ తోట, చెట్ల నిండా జామకాయలు బాగా ఉన్నాయి. సీజన్లో పొద్దున్నే పెట్టలేసుకొని వచ్చేస్తారు ఇవన్నీ కోసుకొని వెళ్ళడానికి. కోతులను కాయడం చాలా కష్టం. ఈ చెట్టు ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ తోటలో అక్కడక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో కూరగాయలు పండిస్తారు మందులు వేయకుండా. మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ అని ఒక పాట వేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు కానీ నేను పాట ఎత్తుకున్నాను అనుకోండి, పక్కనే శ్మశానం, శవాలన్నీ లేచి కూర్చుంటాయి. అలాంటి అద్భుతాలు మాత్రం నేను చేయను. తోటలో మాత్రం అటు ఇటు తెగ తిరుగుతాను. పని కోసం సిటీలో ఉన్న అప్పుడప్పుడు మాత్రం ఊరొచ్చిపోతూ ఉంటాం. వచ్చి వెళ్ళిన ప్రతిసారి మాత్రం నేను ఒక పెద్ద లగేజ్ పట్టుకెళ్తా ఇంటికి. జాంకాయలు చాలా స్వీట్గా ఉంటాయి. బంధువులందరూ కూడా వచ్చిన ప్రతిసారి చాలా ఎక్కువ జాంకాయలు పట్టుకెళ్తూ ఉంటారు. మా ఫామ్లో ఎక్కువ మందులు కూడా కొట్టరు. కాయ ఎదుగుదల చిన్నగానే ఉన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
తోట మొత్తం తిరిగేసి బాగా నచ్చిన 1-2 కాయలు మాత్రం తిని వెళ్తాను. ముందు సంవత్సరం సంక్రాంతికి అయితే అందరూ వచ్చారు, బంధువులందరూ ఇక్కడే గ్యాదర్ అయ్యాం. కానీ ఈ సంవత్సరం అందరికీ అవ్వలేదు. ఇక్కడ ఎప్పుడైనా 2 రోజులు స్టే చేసినప్పుడు నాకు నచ్చేది ఏంటి అంటే, పగలంతా తోటలో తిరిగి పనులు చేసుకున్న రాత్రి అయ్యేసరికి మంచాలు వేసి పడుకుంటాం కదా, పైన చుక్కలైతే చాలా బాగా కనిపిస్తాయి. ఎందుకంటే అడ్డంగా అపార్ట్మెంట్లు కానీ ఇల్లులు కానీ ఏమీ ఉండవు ఇక్కడ, అందుకని స్టార్స్ ఎక్కువగా కనిపిస్తాయి. అది నాకు చాలా బాగా నచ్చుతుంది.
ఎప్పుడైనా వర్క్ ప్రెషర్ ఉందనుకోండి, కాస్త రిలాక్స్ అవ్వడానికి ఇక్కడికే వచ్చిపోతూ ఉంటాము.
ఇవన్నీ కూడా పసుపు చెట్లు, ఇంట్లో వాడుకోవడానికి వేసుకున్నాం. ఇవేమో తెల్ల గనుసుగడ్డలు, చిలకడ దుంపలు అంటాం కదా అవే, కానీ ఇవి తెల్లగా ఉంటాయి. వీటికి కూడా మందులు అవి ఏం వేయరు, అట్లానే పెరుగుతాయి. ఎర్రగా ఉండే చిలకడ దుంపలు కాస్త చిన్నగా ఉంటాయి. ఈ తెల్లవి మాత్రం చాలా పెద్దగా లావుగా వస్తాయి. ఇగోండి సొరకాయ పాదు పెట్టారు, చిన్న చిన్నగా ఉన్నాయి పిందెలు. ఇవన్నీ టమాటా మొక్కలు, నాటు టమాటా మొక్కలు అన్నమాట. చిన్న చిన్న కాయలు వస్తాయి. ఇదంతా రేగి తోట. ఇప్పుడు రేగిపళ్ళు పెద్దవి గ్రీన్ కలర్లో వస్తున్నాయి కదా, ఆ రేగిపళ్ళు తోట అన్నమాట. హైబ్రిడ్ రకం ఇవి, పెద్దగా ఉంటాయి. యాపిల్ బ్రీడ్ మిక్స్ చేసింది ఇది, అందుకని కొరికినప్పుడు మనకి యాపిల్ లాగా అనిపిస్తుంది. కాయల సీజన్ అయిన తర్వాత చెట్లు మొత్తం దగ్గరగా నరికేస్తే మోడు మాత్రమే మిగులుతుంది. మళ్ళీ సీజన్ వచ్చేసరికి చెట్లు బాగా చిగుర్లు వచ్చి కాయలు కాస్తాయి. గుత్తులు గుత్తులుగా చెట్ల నిండా కాయలే. చూడండి గుత్తులు గుత్తులుగా ఎన్ని కాయలు కాసాయో. కానీ వైట్గా కొంచెం షేడ్ వచ్చిన తర్వాతే వీటిని కోస్తాము. కొన్ని కొన్ని అలాగే వదిలేస్తాము, అవి ముగ్గుపై కింద పడిపోతాయి. రేగి తోట అంతా కూడా చెట్ల నిండా ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. లేదనుకోండి సర్రన ఒక నాటు ఎడుతుంది అనమాట. జామ చెట్టు మీదకి ఎక్కినట్టు రేగిపళ్ళ చెట్టు మీదకి ఎక్కడం కుదరదు. ఈ చివరికంటా వెళ్ళిపోతే ల్యాండ్ కనిపిస్తుంది. ఒక కర్ర అట్టుకొని గేదెలు మేపేవాళ్ళం మా తమ్ముడు నేను. ఇక్కడ బాగున్నారు రా ఇద్దరు, నీ గేదెలతో కలిసిపోయారు అని ఏడిపించేవాళ్ళు. ఇక్కడ మట్టి మాత్రం నల్లరేగడి అనమాట. జస్ట్ చెప్పులు తీసి ఇక్కడి నుంచి నడవచ్చు. నేలంతా బాగా దున్నేశారు. గేదెల మేత కోసం ఇక్కడ చెట్లు ఉండేవి, అవి లేవు. ఇలా దున్నిన నేల మీద చెప్పులు లేకుండా నడిస్తే పాదాల్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇదంతా మా తమ్ముడు చూస్తే చాలా ఫీల్ అవుతాడు, ఎందుకంటే ఆడు పండక్కి రాలేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి నిమ్మ తోటకి వెళ్దాము. ఈ కనిపించేదంతా కూడా నిమ్మ తోటే. నిమ్మకాయలు బుడ్డి బుడ్డి ఉన్నాయి. చెట్ల కింద ముగ్గుపెని అన్నీ రాలిపోయి పడిపోయి ఉన్నాయి. కాయలు బాగానే కాసాయండి. కాయలు ఒకసారి కోసిన తర్వాత మిగిలిన కాయలన్నీ ఎదగడానికి కాస్త టైం పడుతుంది కదా. సో చెట్టుని కాయలు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చెట్టునున్న కాయలు అయితే నేను కొయ్యకూడదని అనుకున్నాను, ఎందుకంటే అన్నీ పచ్చిగా ఉన్నాయి. నేలంతా కూడా చాలా శుభ్రంగా నీట్గా పెట్టారు. కింద పడిపోయిన కాయలు నేను తీసుకుంటాను, ఎందుకంటే అవి ముగ్గి ఉంటాయి కాబట్టి ఇంట్లో వెంటనే వాడేసుకోవడానికి బాగా పనికొస్తాయి.
రేకాయలు జాంకాయలు కాబట్టి వెంటనే కోసుకొని తినేసాను. ఈ ఎలా కాదు, కవర్ కూడా తెచ్చుకోలేదు నేను పట్టుకెళ్ళడానికి, చున్నీలో వేసేసుకొని పట్టుకెళ్ళిపోతాను. రాగానే మాత్రం ముందు తోట ఆ చివరి నుంచి చివరి వరకు తిరిగేస్తాను. ఇక ఇవన్నీ పొలాలే ఉంటాయి, ఇటు పక్క ఎవరు రారు కాబట్టి ఇక్కడంతా సైలెంట్గా ఉంటుంది. ఇగోండి అప్పుడే నిమ్మకాయలు ఏరడం మొదలు పెట్టేశాను. ఒకటి ఒకటి అలా ఏరుకుంటూ ఉంటే ఈ లోపు మా ఆయన వచ్చేసారు. ఆయన చెప్పకుండా వచ్చేసాను నేను. ఆయన వచ్చేలోపు గబగబా కాసిన్ని నిమ్మకాయలు చున్నీలో వేసేసుకోవాలి. ఎంతైనా ఆడోళ్ళం కదా, అవసరం లేకపోయినా ఆత్రం ఉంటుంది. ఎందుకే నీకు ఎలా పట్టుకొస్తావు, పద పద ఇంటికి ఇంకా అని చేయి పట్టుకుని లాక్కొని తీసుకుపోతున్నారు. ఓకే గైస్, అగైన్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మా సంక్రాంతి ఇలా పొలాల్లో బంధువులతో సరిపోయింది. మీరు మీ సంక్రాంతిని ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.